Allagadda లో గత కొద్ది రోజులుగా అతిసార వ్యాధితో అస్వస్థతకి గురైన వాళ్లు కోలుకుంటున్నారని డాక్టర్ జ్యోతిర్మయి తెలియజేశారు. ముఖ్యంగా కలుషిత నీటి వల్ల ఈ వ్యాధి వస్తున్న నేపథ్యంలో నీటిని వేడి చేసి చల్లార్చి తాగాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటలు సేవలు ఉంటాయని, ఎలాంటి భయం అవసరం లేదని, ఎవరికైనా వాంతులు విరోచనాలు ఉన్నట్లు అనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా సమీపంలోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలని ఆమె తెలియజేశారు.
10 మందిని ఇక్కడే ట్రీట్ చేయడం జరిగింది. అందరికీ సకాలంలో వైద్యం అందించి ఎటువంటి కాంప్లికేషన్స్ ఏం లేకుండా ఇక్కడే నయం చేసి ఇంటికి పంపించడం జరిగింది. ఎవరిని హైయర్ సెంటర్స్కి అట్లా రెఫర్ చేయలేదు, అందరూ బాగానే ఉన్నారు. Mana Allagadda పట్టణంలో అతిసార వ్యాధి ఇప్పుడు ఎక్కువైంది కాబట్టి అందరూ వాంతులు భేదులు ఎక్కువ అవుతూ ఉంటే నిర్లక్ష్యం చేయకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. 24 గంటలు ఇక్కడ డాక్టర్లు అందుబాటులోనే ఉంటున్నారు. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చి వైద్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చిన్నపిల్లలకి కూడా ముఖ్యంగా వాంతులు భేదులు అవుతున్నాయి కాబట్టి పిల్లలకి కూడా విరోచనాలు అవుతూ వాంతులు అవుతూ ఉంటే నిర్లక్ష్యం చేయకుండా వారిని కూడా తీసుకుని రండి. చిన్నపిల్లల వైద్యులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు కాబట్టి వారి సేవలను కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మామూలు రోజుకు ఎన్ని కేసులు నమోదవుతున్నాయి ఇక్కడ?
రోజుకి మినిమం 10 కేసులు వచ్చి అడ్మిట్ అవుతున్నాయి. అందరూ తొందరగా రావడం వలన ఎవరికి కాంప్లికేషన్స్ లేకుండా ఇక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మెయిన్గా నీళ్ళ వల్ల మనకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీళ్ళని ఎటువంటి సమయంలో డైరెక్ట్గా తీసుకోకుండా దాన్ని వేడి చేసి చల్లార్చి పిల్లలకి కానీ పెద్దలు కానీ అందరూ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగాల్సిందిగా కోరుచున్నాము. కుళాయి నీళ్ళు మాత్రమే కాదు, మినరల్ నీళ్ళు కూడా వేడి చేసుకొని చల్లార్చుకొని అందరూ తాగండి. మరి ఒక్కసారి తెలియజేసేది ఏమంటే మన ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి అతిసార వ్యాధి ఇక్కడ చూపించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి వైద్యుల డ్యూటీస్ అన్నీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.